డ్రైవర్ల సంక్షేమ బోర్డు సాధన కోసం డ్రైవర్ల ఐక్యతను చాటడానికి తెలంగాణ రాష్ట్ర క్యాబ్స్ ప్రొటెక్ట్ ట్రేడ్ యూనియన్ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కౌడ సతీష్ అధ్యక్షతన కరీంనగర్ బస్టాండ్ సెంటర్ నుండి జిల్లా లేబర్ కమిషనర్ కార్యాలయం వరకు మహాపాదయాత్ర నిర్వహించారు. అనంతరం లేబర్ కమిషనర్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కౌడ సతీష్ మాట్లాడుతూ తెలంగాణలో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, డ్రైవర్లకు తెల్ల రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు, ఇండ్ల స్థలాలు కేటాయించాలని, ఎంవీ యాక్ట్ 2019 రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
నిర్వహించడం జరుగుతుంది. కారణం ఏదైతే గత 10 సంవత్సరాల నుంచి కానీ, అంతకుముందు నుంచి కానీ, తెలంగాణ సాధించక ముందు నుంచి కానీ డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి. అనేక మంది డ్రైవర్లు మరణాలకు పాలవుతున్నారు, అంగవైకల్యం పొందుతున్నారు, వారు అసంఘటిత కార్మికులుగా ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు రోడ్ల మీద పడుతున్నాయి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారింది. కాబట్టి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, డ్రైవర్లను ప్రత్యేకంగా గుర్తించాలని ఎన్నోసార్లు మేము వినతి పత్రాల ద్వారా, డిమాండ్ల ద్వారా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ అసెంబ్లీ ఎలక్షన్ల ముందు కూడా మన మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు గారిని కూడా కలిసి మేము విన్నవించుకోవడం జరిగింది డ్రైవర్ల సంక్షేమ బోర్డు గురించి. అప్పుడు తను పరిగణలో తీసుకొని దాన్ని రవాణా శాఖకు మంత్రిగా ఉండి కరీంనగర్ ముద్దుబిడ్డగా ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి గారి మీద మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేశారనే నమ్మకం ఉంది. కాకపోతే తొందరగా చేయాలనే ఉద్దేశంతో కరీంనగర్ జిల్లా నుంచి ఈ పోరాటం మొదలై, ఈ ర్యాలీ మొదలై ఆల్ ఓవర్ తెలంగాణలో మొత్తం అన్ని జిల్లాల పరిధిలో జరిగి చివరకు నగరం నడిబొడ్డున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర క్యాబ్స్ ప్రొటెక్ట్ ట్రేడ్ యూనియన్ తీసుకుంటుంది. అందులో భాగంగా ఇప్పుడు ప్రజెంట్ కార్మిక శాఖ కార్యాలయానికి వెళ్ళి కమిషనర్ గారికి కలిసి మర్యాదపూర్వకంగా, సార్ మా బాధ
జిల్లాలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మాకు మెయిన్ పార్కింగ్ ప్రాబ్లం ఉంది. లారీ యూనియన్ ఆఫీసు ఎట్లా వ్యాన్ అడ్డా ఎట్లా ఉందో మాకు కూడా ఒక అడ్డా వేయమని కోరుతున్నాము. కరీంనగర్ జిల్లాలో మొత్తం 12,000 మంది డ్రైవర్లు ఉన్నారు. అంతమంది డ్రైవర్లు ఇక్కడ కరీంనగర్లో ఎప్పుడైనా వచ్చి వాహనాలు పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ రోడ్ల పక్కన పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. అట్లానే మా కరీంనగర్ జిల్లా డ్రైవర్లకి మన రేషన్ కార్డులు ఇవ్వాలనేసి, ఆ రేషన్ కార్డులు కూడా ఇవ్వాలనేసి, ప్లస్ ఇంటి స్థలాలు కేటాయించాలని, తర్వాత ఈ డబుల్ బెడ్రూమ్ కోటా కూడా మాకు కేటాయించాలని కోరుతున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.